సాధారణంగా సోషల్ మీడియాలో హీరోయిన్స్ పర్సనల్ విషయాల గురించి నిత్యం ఏదో ఒక విషయం చక్కర్లు కొడుతూనే ఉంటుంది. ఇటీవల హీరోయిన్ మృణాల్ ఠాకూర్ ధనుష్ పేర్లు తెగ వినిపిస్తున్నాయి. కొన్నాళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, ఇప్పుడు వచ్చే నెలలో పెళ్లి ప్రేమికుల రోజున పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ నడుస్తోంది. తాజాగా ఈ రూమర్స్ పై స్పందించింది మృణాల్ టీం. ఇటీవల నటి మృణాల్ ఠాకూర్ తమిళ సూపర్ స్టార్ ధనుష్ను వివాహం చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ రూమర్స్ పై ఇప్పటి వరకు అటు ధనుష్ ఇటు మృణాల్ స్పందించకపోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరించింది. ఈ సంచలనం తర్వాత మృణాల్ ఠాకూర్ తన మొదటి పోస్టును విడుదల చేసింది. శబ్దాల తర్వాత ప్రశాంతత, విశ్వాసం, బలమైన నమ్మకం వస్తాయని తెలిపింది. మృణాల్ ధనుష్ కొంతకాలంగా డేటింగ్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని టాక్ నడిచింది. మృణాల్ తన చిత్రం సన్ ఆఫ్ సర్దార్ 2 ప్రీమియర్లో ధనుష్ను పలకరించడానికి పరిగెత్తుకుంటూ వచ్చినప్పటి నుండి వారి ప్రేమ వార్త మొదటగా మొదలైంది. అభిమానులు ఇందుకు సంబంధించిన వీడియో షేర్ చేస్తూ ప్రేమలో ఉన్నారంటూ ప్రచారం స్టార్ట్ చేశారు. ఫిబ్రవరి 14, 2026న ప్రేమికుల దినోత్సవం నాడు ఈ జంట వివాహం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు మరోసారి వీరిద్దరి ప్రేమ కథ తెరపైకొచ్చింది. మృణాల్ లేదా ధనుష్ ఈ వాదనను అధికారికంగా ప్రస్తావించలేదు. తాజాగా ఈ రూమర్స్ పై క్లారిటీ వచ్చినట్లు తెలుస్తోంది. నివేదికల ప్రకారం మృణాల్ సన్నిహితులు ఈ రూమర్ రియాక్ట్ అయ్యారు. మృణాల్ వచ్చే నెలలో వివాహం చేసుకోవడం లేదు, ఇది గాలివానగా మారిన ప్రచారం మాత్రమే అని మృణాల్ టీం తెలియజేసింది. ఫిబ్రవరిలో మృణాల్ నటించిన సినిమా రిలీజ్ ఉందని, మార్చిలో మరో ప్రాజెక్టు ప్రేక్షకుల ముందుకు రాబోతోందని గుర్తు చేసింది. బిజీగా ఉన్న మృణాల్ ఇప్పుడు పెళ్లి చేసుకునే ఆలోచనలో లేదని స్పష్టం చేసింది.